బీటెక్, బీఎస్సీ అగ్రికల్చర్ జాయిన్ అవ్వాలనుకుంటున్నారా? అది కూడా 100% ప్లేస్మెంట్ గ్యారంటీతో. జీడీ గోయెంకా యూనివర్సిటీ, హర్యానా. నమస్తే అండి సురేష్ బాబు గారు.
కీర్తి గారు నమస్కారం అండి.
సో ద్వాదశ రాశిలో భాగంగా లైఫ్ టైం పాటించవలసిన రెమెడీస్ గురించి మనం మాట్లాడుతున్నాం కదా, ఇప్పుడు ధనుస్సు రాశి వారి గురించి తెలియజేస్తారా?
సో ఈ సిరీస్ చేయటం ముఖ్య ఉద్దేశం ఏంటంటే అండి, కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్ క్లారిటీ ఉండదు, పేరు బలం ప్రకారం అడుగుతూ ఉంటారు. జనరల్గా వాళ్ళకి గోచార ఫలితం ప్రకారం చెప్తూ ఉంటాం. బట్ అవి రిపీటెడ్గా రెగ్యులర్గా మారుతూ ఉంటాయి కాబట్టి వీళ్ళు కూడా రిపీటెడ్గా అడగటం కష్టం అవుతుంది. రెండోది, మనకి విలేజెస్ని కాల్స్ ఎక్కువ వస్తూ ఉంటాయండి. సో వాళ్ళని దృష్టిలో పెట్టుకుని, అంటే వాళ్ళకి దగ్గరలో ఎక్కడ ప్రాపర్ ఆస్ట్రాలజర్స్ ఉండరు, లేదంటే ఏదైనా మంచి విషయం అడగాలంటే ఎట్లా అనుకున్న వాళ్ళకి కూడా ఈ సిరీస్ చాలా చాలా ఉపయోగపడుతుంది. బట్ జనరల్గా ప్రతి ఒక్కళ్ళకి లైఫ్ టైం ఇవి చేసుకుంటూ ఉంటే చక్కగా పాజిటివ్ ఎనర్జీ వచ్చేస్తుంది. వాళ్ళకున్న ఏదైనా కానీ సమస్యలు ఉన్నా కానీ మీరు ఇందాక చెప్పినట్లుగా అదేంటారంటే గోటితో పోయేది గొడ్డలతో అన్నట్లు ఏదో చెప్పారు మీరు, కొండంతది గోరంతతో పోయాం,
మీ లాంగ్వేజ్లో అది, నా లాంగ్వేజ్లో కొండంత పోయేది గోరంతలో పోతుంది.
కొండంత పోయేది గోరంత పోతుంది అనమాట. సో ఇది ధనుసు రాశి కనుక చూసుకుంటే ఫస్ట్ నక్షత్రం ప్రకారం మూల 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాభాద్ర ఫస్ట్ పాదం. పేరు బలం కనుక చూసుకుంటే మనకి ఏ యో బా భీ భూ దా భా దా భే అన్న అక్షరాలంతా కూడా మనకి ధనుసు రాశిలో ఉంటాయండి. సో ఇందులో వీళ్ళకి రెమెడీస్ కనుక చూసుకుంటే వీళ్ళకి ఫస్ట్ ఫోర్మోస్ట్ ఉండవలసిందంటే ధనుస్సు రాశి వాళ్ళకి ఉత్తరపు సింహద్వారం ఇల్లు పనికిరాదు అని చెప్తారండి.
ఓకే.
సో అది ఇంటి పెద్ద, అంటే మిగతా వాళ్ళు ఉండొచ్చు, బట్ జనరల్గా మనకి వాస్తుశాస్త్రం ప్రకారం అంటే ఉత్తరం యూనివర్స్లో అందరికీ పనిచేస్తుంది అంటారు. బట్ వీళ్ళకి ఏంటంటేనండి ఈ రెమెడీస్ ప్రకారం చూసుకుంటే కొంచెం ఎవరికైనా ఇల్లు బాగలేదు అనుకున్నప్పుడు ఉత్తరపు ముఖానికి ఇల్లు ఉంటే కానీ దానికి మార్చేసుకుంటే చాలా బాగుంటుంది. పర్టికులర్ రెంట్ ఇంట్లో ఉండే వాళ్ళకైతే ఒక సొంత ఇల్లు మనం ఏం చేయలేము అనుకోండి, బట్
ఆయన ఒక్కరి కోసం మార్చుకుంటే మిగతా వాళ్ళకి సెట్ కాకపోతే?
అంటే ఇంటి పెద్ద ఈయనగా ఉన్నప్పుడు మిగతా ఇది అప్లై అవుతుంది అనమాట.
ఓకే.
ఇంట్లో వేరే వాళ్ళకైతే ఏం కాదు, ఇప్పుడు వాళ్ళ బాబు లేకుంటే భార్య ఇంకొకరు ఎవరో ఉంటారు, వాళ్ళకైతే ఏం కాదు. అంటే ఇంటి ఓనర్ గనక యజమాని అంటారు కదా, అంటే గనక వాళ్ళకైతే ఉత్తరపు ముఖం ఇల్లు పనికిరాదు అని చెప్తారు.
ఓకే.
తర్వాత వీళ్ళకి ఈ ధనుసు రాశికి అధిపతి గురువు కాబట్టి వీళ్ళకి గురువుల్ని బాగా గౌరవిస్తూ ఉండాలి, వీళ్ళైతే ఎక్కువగా సత్కరిస్తూ ఉండాలి. ఇవన్నీ చేస్తే పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. గురువుకి అధిష్టానంగా మనం చెప్పుకునే వృక్షం ఎవరంటే రావి చెట్టు అంటారు. రావి చెట్టుకి వీళ్ళకి తప్పకుండా పూజ చేయాలి, పూజ చేయటం, ప్రదక్షిణాలు చేస్తూ ఉంటే బాగా కలిసి వస్తుంది. పసుపు రంగు వస్తువుల్ని వీళ్ళు వేరే వాళ్ళకి దానంగా ఇవ్వకూడదు. పసుపు కలర్స్ ఐటమ్స్ కానివ్వండి, వస్తువులు కానివ్వండి, వీళ్ళకి ఎక్కువగా దానం కనుక చేయకూడదు అనమాట. స్నానానికి వెళ్ళినప్పుడు వీళ్ళు చాలా త్వరగా స్నానం చేసి రావాలి, ఎందుకంటే ఇది ధనస్సు రాశి, ఆ పేరులోనే ఉంది ఫైర్, ఫైర్ అనమాట. సో వీళ్ళు ఎక్కువగా నీళ్ళల్లో ఉంటే వాళ్ళకి ఎనర్జీ అంతా పోతుంది అనమాట. అందుకని చెప్పేసి వెరీ క్విక్గా స్నానం చేసి రావాలని మనం చెప్తూ ఉంటారు. జనరల్గా గురువుకి మనం శనగలు దానం చేస్తాం, కానీ వీళ్ళు శనగలు దానం చేయకూడదు. శనగలు గుగ్గిళ్ళు పెట్టడం, ఎందుకంటే వీళ్ళే గురువు. ఎందుకంటే మనం ఎప్పుడు దానం చేస్తామంటేనండి మనకి ఎనర్జీ కావాల్సి అనుకున్నప్పుడు దానం చేస్తాం. మన దగ్గర ఎనర్జీ ఉన్నప్పుడు
మనం ఇచ్చేసినట్టు అయిపోద్దిగా మన ఎనర్జీ.
పోతుంది కదా. అందుకని చాలా కేర్ఫుల్గా ఉండాలి పరిహారాలు చేసేటప్పుడు. పర్టికులర్
సో దాన ధర్మాలు కూడా ఎవరు చేయాలి ఎవరు చేయకూడదు అన్నది కూడా ఉంటుంది పర్టికులర్ థింగ్స్కి సంబంధించి.
అంతే కదా, పాత్ర ఎరిగి దానం చేయాలంటారు.
మరే
రెండు పాత్రలు, ఒకటి తీసుకునే వాళ్ళ పాత్ర, రెండోది నాకు కూడా పాత్ర ఉండాలి కదా. నా దగ్గర డబ్బు లేనప్పుడు ఎక్కడ దానం చేయాలి? నా దగ్గర ఎక్కువగా ఎక్సెస్గా ఉన్నప్పుడు దానం చేయాలి. అందుకని చెప్పేసి వీళ్ళకి శనగలు కూడా వీళ్ళకి దానం చేయకూడదండి. తర్వాత దక్షిణ దిశలో అధికంగా బరువులు ఉంచకూడదు. జనరల్గా మనకి దక్షిణ దిక్కులు ఎక్కువగా బరువులు పెట్టుకుంటారని చెప్తూ ఉంటారు. బట్ వీళ్ళకి ఎక్కువగా ఆ ఇంట్లో మోడరేట్గా పెట్టుకోవాలన్నమాట.
వీళ్ళకి పనికిరాదు.
తర్వాత వీళ్ళకి ఆకుపచ్చ వస్తువులు ఎక్కువగా ఉపయోగించకూడదు. ఎందుకంటే వీళ్ళకి బుధుడికి పడదు. బుధుడికి ఆకుపచ్చ అనేది ఇష్టం కాబట్టి ఆకుపచ్చకు సంబంధించిన బట్టలు కానివ్వండి, వస్తువులు కానీ వీళ్ళు వాడకుండా ఉంటే చాలా మంచిది.
సో పసుపు ఆకుపచ్చ రెండు కలర్స్ బిగ్ నో.
ఎస్, అంటే పసుపు వస్తువులు దానంగా ఇవ్వకూడదు, వీళ్ళు ధరించకూడదు అలా.
ఇది ధరించకూడదు అంటున్నా.
తర్వాత వచ్చేటప్పటికి వీళ్ళకి మదర్ తోటి గొడవ పడకూడదండి, వీళ్ళకి కలిసి రాదు.
ధనుసు రాశి వారు అమ్మతో గొడవ పడకూడదు.
గొడవ పడకూడదు, వాళ్ళతో ప్రేమగా చూసుకోవాలి, జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. నాకు తెలిసిన ఒక పెద్ద ఆయన ధనుస్సు రాశి, అంటే నాకు వేరే ఎవరో చెప్పారంట, ఆయన చిన్నప్పుడు వాళ్ళ ఇంటి పురోహితులు ఎవరో చెప్పారంట ఆయనకి, ఎప్పుడు ప్రతిరోజు నువ్వు మీ మమ్మగారిని మొహం చూసుకొని బయటికి వెళ్ళు. ఆయనకి ఇప్పటికీ కూడాను ఆయన చాలా చిన్నగా కెరీర్ స్టార్ట్ చేసాడు, ఇప్పుడు పెద్ద పెద్ద మైన్స్ హ్యాండిల్ చేస్తూ ఉంటారు ఆయన. వాళ్ళకి ఎవరో చెప్పారంట, మీ మమ్మీని, వాళ్ళ మమ్మీ ఉండేది ఎక్కడ ఉంటుందంటే జస్ట్ స్టేర్ కేస్ దగ్గర లోనే ఉంటుందన్నమాట. అంటే ఆయన దిగి వచ్చేటప్పుడు ఖచ్చితంగా వాళ్ళ అమ్మతో మాట్లాడి వెళ్తాడు. అలానే నేను ఆయనకు ఇచ్చిన రెమెడీ కూడాను అడిగాను, అంటే మీరు ఇలా ఎలా చేయగలిగారండి ఎంత పెద్ద మైన్స్ ఇంత తక్కువ ఏజ్లో అంటే, ఆయన ఒకటి చెప్ప, ఉదయాన్నే లేచిన వెంటనే చక్కగా నేను ఫస్ట్ పూజ గదిలో స్నానం చేసి పూజ గదిలో పూజ చేసుకుంటాను. సెకండ్ ఇమ్మీడియట్గా నేను మా అమ్మగారి దగ్గరికి వెళ్ళిపోయేసి కాసేపు మాట్లాడి వెళ్తాను. ఇది వాళ్ళకి కురగురువులో ఎవరో వాళ్ళకి సంబంధించిన వాళ్ళు చెప్పారండి. ఇది రెండు తప్ప ఇంకా నేను వేరే ఏమీ చేయను లైఫ్లో, ఇవి మాత్రం జాగ్రత్త శ్రద్ధగా చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాను చెప్పి. వాళ్ళ ధనుసు రాశి నాకు ఇప్పుడు గుర్తు చేసుకుంటున్నాను అనమాట. ధనుసు రాశి వాళ్ళు కనుక ఇదే ప్రకారంగా మీరు కూడా చేయాల్సి ఉంటుందండి. తర్వాత వీళ్ళకి తాళపు చెవుల్ని, తాళపు గుర్తు అంటారు కదండి, వీళ్ళ చేత్తో వీళ్ళు ఎవరికి ఇవ్వకూడదండి. అది అలా పెట్టారు, ఎందుకంటే మనకి నాకు కరెక్ట్గా లాజిక్ ఐడియా లేదు, బట్ ఆ శాస్త్రంలో వివరించబడింది కాబట్టి ఇక్కడికి తీసుకొస్తున్నానండి. తర్వాత ఇది కాకుండా ఇంకొన్ని రెమెడీస్ ఉన్నాయండి. నిద్రపోయేటప్పుడు తూర్పు వైపు వీళ్ళకి తల పెట్టుకుంటే బాగా కలిసి వస్తుంది. జనరల్గా తూర్పు వైపు పెట్టుకోకూడదు, దక్షిణం కానీ వెస్ట్ సైడ్ అంటారు, బట్ వీళ్ళు మాత్రం తూర్పు వైపు పెట్టుకోవచ్చు,
వాస్తు ప్రకారం చూస్తే అన్ని కొంచెం ఆపోజిట్గానే చేయాల్సి ఉంది వీళ్ళు.
ఆపోజిట్గా చేయాల్సి ఉంటుంది. వీళ్ళకి పెట్టుకోవచ్చు అని చెప్తుంది. జనరల్గా మనకి ఏమంటే ఊరంతా చెప్పిన ఉత్తరం వైపు తల దిక్కు పెట్టుకోకూడదు అని ఒక సామెత ఉంటుంది. ఉత్తరం పక్కన 100% ఎవరు పెట్టుకోకూడదు, కానీ వీళ్ళకి తూర్పు వైపు అయితే పెట్టుకోవచ్చు అని మనకు చెప్తూ ఉన్నారండి. తర్వాత తూర్పు దిశలోకి వచ్చేలాగా ఇండోర్, ఓకే, డోర్ మేట్స్ అవన్నీ ఈస్ట్ డైరెక్షన్లోకి వచ్చే విధంగా వీళ్ళకి ఎక్కువగా ఉండాలి. తర్వాత వీళ్ళకి గుర్రపు సంబంధించిన బొమ్మల్ని, వీటికి సంబంధించిన ఐటమ్స్ కనుక దానం చేస్తే బాగా కలిసి వస్తుంది. గుర్రాలకి ఏమైనా తినిపించినా, గుర్రపు బొమ్మల్ని ఇచ్చినా, గుర్రానికి సంబంధించిన దానాలు చేస్తే వీళ్ళకి బాగా కలిసి వస్తుంది.
ఓకే.
తర్వాత విష్ణు సహస్రనామాలు వీళ్ళు రెగ్యులర్గా జపం చేస్తూ ఉండాలి. అంతేకాకుండా వీళ్ళకి మర్రి తుమ్మ చెట్లని నరికించకూడదు అని శాస్త్రంలో చెప్పింది. మర్రి చెట్టు కానివ్వండి, లేదంటే తుమ్మ చెట్లు పొలాల్లో ఉన్నా కానీ ఇలాంటి వాటికి సంబంధించిన వీళ్ళకి నరికించకూడదు చెప్పలే. అంతేకాకుండా వీళ్ళకి పికిల్స్ ఎక్కువగా వీళ్ళు తినకూడదు, వీళ్ళకి అస్సలు పడదండి. తర్వాత పచ్చళ్ళు తినకూడదు.
పచ్చళ్ళు.
తర్వాత వీళ్ళు జనరల్గా ధనుసు రాశి వాళ్ళు బిజినెస్ మైండ్ సెట్ అండి. నేను ఇందాక కూడా చెప్పాను, ఒకళ్ళ ఎగ్జాంపుల్ మైన్స్ వాళ్ళు వెళ్ళిపోయారని. వీళ్ళకి జనరల్గా టాప్ క్లాస్ బిజినెస్ పీపుల్ మనం చూసుకున్నాం అనుకోండి, వాళ్ళంతా ధనుసు రాశిలోనే ఉంటారు వాళ్ళ జాతకాలంతా. సో ఈ రాశి వాళ్ళు బిజినెస్ మైండ్ సెట్ ఎక్కువ ఉంటుంది. అయితే వీళ్ళు బిజినెస్ వీళ్ళంతా వీళ్ళ పేరుతో చేయొచ్చు, కానీ కొంతమంది జాబులు చేస్తూ మా మిస్సెస్ పేరుతో పెట్టుకొని చేస్తూ ఉంటారండి. ఇది ఇలా చేస్తే కలిసి రాదు.
ఓకే, వారి పేరు మీదే ఉండాలి.
సో బిజినెస్ వాళ్ళ పేరు ఏమి ఉండాలి, వాళ్ళే డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయ్యి బిజినెస్ చేస్తే వాళ్ళ బిజినెస్ 10 రకాలుగా ఎక్స్పాండ్ చేసుకోగలుగుతారు. బట్ ఎప్పుడైతే వీళ్ళు బైపాస్ చేశారో, వీళ్ళు వేరే వాళ్ళ పేరుతో పెట్టడం, పర్టికులర్ భార్య పేరుతో కనుక చేస్తే వీళ్ళకి కలిసి రాదండి. ఇవన్నీ మనకి ధనుసు రాశికి సంబంధించిన యూనివర్సల్గా లైఫ్ టైం చేయాల్సిన పరిహారాలు మనం చెప్పుకోవచ్చు.
ఎస్, అంటే చాలాసార్లు మీరు ఇంతగా స్టార్టింగ్లో అన్నట్టుగా ఎక్కడో స్ట్రక్ అయిపోయినట్టుగా బయట పడలేకపోతున్నాం అన్నప్పుడు సడన్గా ఏం చేయాలో అర్థం కాదు. ఈ వీడియోని ఈచ్ రాశి వారు సేవ్ చేసుకొని పెట్టుకొని లైఫ్లో చేస్తా పోతా ఉంటే చిన్న చిన్నవి చాలా సింపుల్, చాలా ఈజీగా చేసుకోవచ్చు.
చాలా సింపుల్,
తెలియకుండానే మనం ఈదేస్తూ ఉంటాం. అందుకే అంటాను కొండతో పోయేది గోరంతలో పోతుంది అని చెప్పి. దేవుడు ఎప్పుడు ఎక్కడ ఎలా ఎందుకు ఎవరిని కరుణిస్తాడో ఎవరికి తెలియదు. Do the best, leave the rest. అంతే కదండి.
సూపర్ అండి.
Thank you so much. నమస్కారం.
Thank you అండి.